శ్రీ శివాయ నమస్తుభ్యం స్నేహితులారా. హర్ హర్ మహాదేవ్, రాధే రాధే, జై శ్రీకృష్ణ, జై మాతాలక్ష్మి. ధనత్రయోదశి సందర్భంగా మీ అందరికీ హృదయపూర్వక శుభాకాంక్షలు. స్నేహితులారా, ఈ పవిత్ర ధనత్రయోదశి సందర్భంగా కామెంట్ బాక్స్లో జై మాతాలక్ష్మి అని రాయండి. మాతాలక్ష్మి మీ ఇంట్లో ఎట్టి దుఃఖం, ఆపదలు రాకుండా కాపాడుగాక. మాతారాణి కోసం ఒక లైక్ అయితే ఖచ్చితంగా బాగుంటుంది కదా. నీవు ఈరోజు నేను మీతో ఒక అద్భుతమైన విషయం గురించి మాట్లాడబోతున్నాను. ఇది రాబోయే ధనత్రయోదశితో సంబంధం కలిగి ఉంది. అవును, 2025 అక్టోబర్ 18న ధనత్రయోదశి పవిత్ర పండుగ వస్తోంది. ఈ రోజున మనమందరం మన ఇళ్లల్లో ధనధాన్యం, సంపద, సమృద్ధి కోసం ప్రార్థిస్తాము. కాని స్నేహితులారా, ధనత్రయోదశికి ముందు ఇంటి నుండి కొన్ని వస్తువులను తొలగించడం చాలా ముఖ్యమని మీకు తెలుసా? తెలియకపోతే ఈరోజు నేను మీకు ఆ 5 వస్తువుల గురించి చెప్తాను. వాటిని ఇంటి నుండి తొలగించాలి. ధనత్రయోదశి రోజున ఏ వస్తువులు కొనకూడదు? ధనత్రయోదశి రోజున ఎవరికీ ఇవ్వకూడని వస్తువు ఏది? దానివల్ల ఇంటి లక్ష్మి పోతుంది. అలాగే ధనత్రయోదశి రోజున చీపురు కొనాలా లేక దీపావళి రోజున కొనాలా అనే విషయం కూడా తెలుసుకోండి. శుభముహూర్తం గురించి కూడా తెలుసుకుందాం. స్నేహితులారా, హిందూ ధర్మంలో దీపావళి పండుగకు ప్రత్యేక ప్రాముఖ్యత ఉంది. దీపావళికి ముందు ధనత్రయోదశి పండుగను జరుపుకుంటారు. హిందూ పంచాంగం ప్రకారం కార్తీక మాస కృష్ణపక్ష త్రయోదశి రోజున ధనత్రయోదశిను జరుపుకుంటారు. ఈ సంవత్సరం అంటే 2025లో ధనత్రయోదశి శుభముహూర్తం గురించి చెప్పాలంటే పంచాంగం ప్రకారం కార్తీక కృష్ణ త్రయోదశి తిథి అక్టోబర్ 18 శనివారం మధ్యాహ్నం 12:18 నుండి ప్రారంభమవుతుంది. అంటే ధనత్రయోదశి యోగం అక్టోబర్ 18న ఏర్పడుతుంది. ధనత్రయోదశి తిథి అక్టోబర్ 19 ఆదివారం మధ్యాహ్నం 1:51 వరకు చెల్లుతుంది. ప్రదోష ముహూర్తం ఆధారంగా ధనత్రయోదశి అక్టోబర్ 18 శనివారం రోజున జరుపుకోబడుతుంది. అంటే అక్టోబర్ 18 12:18 నుండి అక్టోబర్ 19 ఆదివారం మధ్యాహ్నం 1 గంట వరకు ధనత్రయోదశి శుభముహూర్తం ఉంటుంది. ప్రదోషకాలంలో మాతాలక్ష్మీ పూజ చేస్తే అది అత్యంత శ్రేష్టమైనదిగా పరిగణించబడుతుంది. ధర్మశాస్త్రాలలో పేర్కొనబడిన ప్రకారం ధనత్రయోదశి రోజున ధన్వంతరి, మాతాలక్ష్మి మరియు భగవాన్ కుబేరును పూజించడం వల్ల జీవితంలో ఎప్పటికీ ధనం లోటు ఉండదు. స్నేహితులారా, ధనత్రయోదశి రోజున మాతాలక్ష్మి కోపం రాకుండా ఏ వస్తువులు కొనకూడదో మీకు తెలుసా? అలాగే ధనత్రయోదశి రోజున ఇంటిలో ఉన్న ఒక వస్తువులు ఎవరికీ ఇవ్వకూడదు. మేము ఒకసారి ఆ వస్తువును పొరపాటున ఎవరికో ఇచ్చాము. దాని ఫలితంగా మాకు నష్టం జరిగింది. కాని ఇప్పుడు అంతా సవ్యంగా ఉంది. మీరు ఈ తప్పు చేయకండి. ధనత్రయోదశి రోజున ఎలాంటి చీపురు కొనకూడదు. దానివల్ల ఇంట్లో ధనం కొరత ఏర్పడుతుంది. అలాగే ధనత్రయోదశి రోజున ఇంట్లో ఎలాంటి ఆహారం వండకూడదో తెలుసుకుందాం.
స్నేహితులారా, ధనత్రయోదశి అనేది ధనం రాకడకు సంకేతం. ఈ రోజున సమస్త ప్రపంచంలో ధనం ఉద్భవించిందని నమ్ముతారు. ప్రత్యేకంగా ధనత్రయోదశి రోజున ఇనుము కొనకూడదు. ఎందుకంటే ఈ సమయంలో రాహుకాలం ఉంటుంది. రాహుకాలంలో ఇనుము కొన్నవారి ఇంట్లో రాహు, కేతు ప్రభావం పడుతుంది. దీనివల్ల జీవితంలో దుఃఖాలు ఎదురవుతాయి. ధనత్రయోదశి రోజున ధనం ఉద్భవించింది, ఇనుము కాదు. అందుకే ఈ రోజున రాగి, ఇత్తడి, బంగారం, వెండి, వజ్రం, ముత్యం కొనడం ఆచారం. ధనదేవత ఒక విలువైన లోహ కలసంతో ప్రత్యక్షమయ్యాడు. అందుకే ధనత్రయోదశి రోజున ఇనుము కొనకూడదు. చాలామంది ధనత్రయోదశి రోజున స్టీల్ పాత్రలు కొంటారు. కాని ఇది శుభప్రదం కాదు. ఎందుకంటే స్టీలు కూడా ఇనుము రూపమే. ఇనుము కొనకూడదు, ఇనుము కొనకూడదు, ఇనుము కొనకూడదు. బదులుగా రాగి, ఇత్తడి, వెండి, బంగారం, వజ్రం, ముత్యం కొనండి. ఇలా చేస్తే మీ ఇంట్లో రాహుకాలం ప్రవేశించవచ్చు, మీ శుభకార్యాను ఆటంకం కావచ్చు. ఈ విషయం చాలా తక్కువ మందికి తెలుసు. తెలిసినవారు ఈ తప్పు చెయ్యరు. తెలియనివారు స్టీల్ పాత్రలు కొంటారు. పాత్రలు మీరు వేరే రోజున కొనవచ్చు, కాని ధనత్రయోదశి రోజున స్టీల్ పాత్రలు ఎట్టి పరిస్థితిలో కొనకూడదు. స్నేహితులారా, ధనత్రయోదశి రోజున ఇంటిని శుభ్రంగా ఉంచాలి. గంగాజలం చల్లడం మర్చిపోవద్దు. ఇది మాతాలక్ష్మి ఆగమనానికి దారితీస్తుంది. ఇంట్లో ఉన్న చెత్త, పాత, పగిలిన పాత్రలు బయటకు విసిరేయాలి. పాత పాత్రలతో కొత్త పాత్రలు కొనవచ్చు. ఇంట్లో పగిలిన ఖాట్, కంకణం, అద్దం కూడా తొలగించాలి. సాలెగూళ్లు తొలగించాలి. చిరిగిన బూట్లు, చెప్పులు బయటకు విసిరేయాలి. శాస్త్రాల ప్రకారం ధనత్రయోదశి రోజున ఇనుము దానం చేయడం వల్ల శని శాంతి అవుతుంది. ధనత్రయోదశి రోజున నలుపు రంగు బట్టలు ధరించకూడదు, నలుపు బట్టలు కొనకూడదు. ఎందుకంటే నలుపు రంగు శనికి సంకేతం. ఇది మాతాలక్ష్మిని కోపగించవచ్చు. ధనత్రయోదశి రోజున ఆవనూనె కొనకూడదు. నూనెను ముందుగానే ఇంట్లో సిద్ధంగా ఉంచుకోండి. శాస్త్రాల ప్రకారం ధనత్రయోదశి రోజున చీపురు కొనడం శుభప్రదం. దీపావళి రోజున చీపురు కొనకూడదు. ఎందుకంటే ధనత్రయోదశి రోజున మాతాలక్ష్మి ప్రత్యక్షమయ్యారు. అందుకే ధనత్రయోదశి రోజున చీపురు కొనడం ఆచారం. కాని గుర్తుంచుకోండి, దీపావళి రోజున కూడా చీపురు కొనవచ్చు. కాని దాని శుభఫలితం ధనత్రయోదశి రోజునే ఎక్కువగా ఉంటుంది. ధనత్రయోదశి రోజున చీపురు కొనడం అత్యంత శుభకరమైనదిగా పరిగణించబడుతుంది. ఇది ఇంట్లో సాక్షాత్తు మాతాలక్ష్మి ఆగమనాన్ని తెరుతుంది. కాని గుర్తుంచుకోండి, చీపురు పూజను దీపావళి రోజునే చెయ్యాలి. అలాగే ధనత్రయోదశి లేదా దీపావళి రోజున ప్లాస్టిక్ చీపురు ఎప్పటికీ కొనకూడదు. ప్లాస్టిక్ చీపురు మాతాలక్ష్మికి సంకేతం కాదు. ఇది రాహుతో సంబంధం కలిగి ఉంటుంది. ప్లాస్టిక్ చీపురు కొంటే మీరు రాహు కేతువును ఇంట్లోకి తెచ్చినట్లవుతుంది. ఇది మీ ఇంటిని నాశనం చేయవచ్చు.
స్నేహితులారా, ఈ రోజున కొత్తిమీర ఇంట్లో తప్పక తెచ్చుకోవాలి. కొత్తిమీర ధనదేవతకు సంకేతం. ఈ రోజున కుండిలో లేదా మట్టిలో కొత్తిమీర గింజలు నాటితే అందులో వచ్చే పచ్చదనం ధనదేవత మీపై సంతోషంగా ఉన్నారని సూచిస్తుంది. మాతాలక్ష్మి మిమ్మల్ని ధనవంతులను చెయ్యబోతుంది. మీ బాధలు, దుఃఖాలు, పేదరికం త్వరలో ముగించబోతుంది. కొత్తిమీరలో 1 రూపాయి నాణెం ఖచ్చితంగా వేయండి. ఇది ఇంట్లో సుఖ సమృద్ధిని తెస్తుంది. కాని గుర్తుంచుకోండి, ధనత్రయోదశి రోజున కొత్తిమీరను ఎవరికీ ఇవ్వకండి. లేకపోతే మీ ఇంటి ధనం శాశ్వతంగా పోవచ్చు. భగవాన్ ధన్వంతరి మీ ఇంటిని విడిచిపెట్టవచ్చు. ఈ సమాచారం మీకు ఖచ్చితంగా స్పష్టంగా అందించబడుతోంది. మా ఛానల్లో ఉండండి. స్నేహితులారా, ఈ విషయాన్ని సామాన్యంగా తీసుకోకండి. ధనత్రయోదశి రోజున ఎవరికీ అప్పు ఇవ్వకండి, అప్పు తీసుకోకండి. ఇంటి బియ్యం ఎవరికీ ఇవ్వకండి. ఎందుకంటే బియ్యం మాతాలక్ష్మికి సంకేతం. మాతాలక్ష్మి ఒక ఎవరికీ ఇవ్వరాని వస్తువు ఉంది. ధనత్రయోదశి రోజున ఇంటి లక్ష్మీ విగ్రహం, గణేష్ విగ్రహం లేదా ఏ దేవతామూర్తిని ఎవరికీ ఇవ్వకూడదు. ఇది మీ జీవితంలో ఇబ్బందులను తెస్తుంది. ధననష్టం జరగవచ్చు. ఈ సమయంలో దేవుడు ఇంట్లోకి వస్తాడు, బయటకు వెళ్ళడు. ఈ విషయాన్ని హృదయపూర్వకంగా తెలుసుకోండి. మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి, ఒక లైక్ చేయండి, కామెంట్ బాక్స్లో మీ రాశిని రాయండి. మీ రాశి ప్రకారం ఏదైనా ఉపాయం ఉంటే మేము మీ కామెంట్కు రిప్లైలో తెలియజేస్తాము. ధన త్రయోదశి రోజున గాజు, ఇనుము, కత్తి, చాకు లేదా ఏదైనా పదునైన వస్తువులు కొనకూడదు. ఈ వస్తువులు ఇంట్లోకి రావడం అశుభంగా పరిగణించబడుతుంది. అప్పు తీసుకుని ధనత్రయోదశి షాపింగ్ చెయ్యకండి. ఇది శుభఫలితాలను ఇవ్వదు. ఖర్చుతో ధనత్రయోదశి జరుపుకోవడం శుభం కాదు. ఇది మాతాలక్ష్మిని కోపగించవచ్చు, ఇంట్లో ధనం కొరత ఏర్పడవచ్చు. శాస్త్రాల ప్రకారం ధనత్రయోదశి రోజున వెల్లుల్లి, ఉల్లిపాయలతో ఆహారం వండకూడదు. మాంసం, మద్యం సేవించకూడదు. ఎందుకంటే ఈ రోజున దేవునికి భోగం సమర్పిస్తారు. ధనత్రయోదశి పూజలో ఈ విషయాలు పాటించాలి. ఈ రోజున తిట్టడం, స్త్రీలను అవమానించడం చేయకూడదు. ఇది ధననష్టానికి, ఇంట్లో ఇబ్బందులకు దారితీస్తుంది. ధనత్రయోదశి రోజున ఆహారంలో కొత్తిమీర గింజలు ఖచ్చితంగా వాడాలి. ఇది చాలా శుభప్రదం. ఇది ఇంట్లో ధన ఆగమనాన్ని తెస్తుంది. ధనత్రయోదశి రోజున ఆవుకు ఆకుపచ్చ కొత్తిమీర లేదా ఆకుకూరలు తినిపించడం వల్ల గొప్ప లాభం పొందవచ్చు. మీ జీవితంలో ఎట్టి దుఃఖం, ఆపదలు రాకుండా ఉంటాయి. ఆవుకు రొట్టె లేదా ఆకుకూరలు తినిపించడం వల్ల ధనదేవత సంతోషిస్తాడు. ఈ రోజున సమస్త ప్రపంచంలో ఆవు పూజ కూడా జరుగుతుంది. ఆవు ఈ రోజున అత్యంత పూజనీయమైనదిగా పరిగణించబడుతుంది. ఆవు పూజ చేయడం వల్ల కోట్లాడి పుణ్యం పొందవచ్చు. ఆ వ్యక్తి ఎప్పటికీ దుఃఖం పొందడు. ఆవు చరణాలను తాకడం వల్ల 33 కోట్ల దేవీదేవతల ఆశీర్వాదం పొందవచ్చు.
ఈ సమయంలో దేవశక్తులు చురుకుగా ఉంటాయి. స్నేహితులారా, ఈ అవకాశాన్ని ఎప్పటికీ వదులుకోవద్దు. ఈ సమయంలో మీరు ఏది కోరుకుంటే అది తప్పక సిద్ధిస్తుంది. ధనత్రయోదశి రోజున ఇంటి మందిరం దగ్గర బల్లి కనిపిస్తే అది చాలా శుభ సంకేతంగా పరిగణించబడుతుంది. బల్లి మాతాలక్ష్మికి సంకేతం. మందిరంలో బల్లి కనిపించడం లేదా ఇంట్లో పక్షి గుడ్లగూవ వంటివి రావడం చాలా శుభకరమైన సంకేతం. గుడ్లగూవ మాతాలక్ష్మీ వాహనం. సాక్షాత్తూ మాతాలక్ష్మి మీ ఇంట్లోకి రాబోతున్నారని ఇది సూచిస్తుంది. ధనత్రయోదశి రోజున నల్లచీమలు ఇంట్లోకి రావడం, పొడవైన లైన్లలో లేదా గుండ్రని ఆకారంలో నడవడం చాలా శుభప్రదంగా పరిగణించబడుతుంది. ఇది ధనదేవత మాతాలక్ష్మి ఆగమన సంకేతం. ధనత్రయోదశి లేదా దీపావళి రాత్రి మాతాలక్ష్మీని కలలో చూస్తే అది అత్యంత శుభ సంకేతం. ఈ కలలను ఎవరితోనూ పంచుకోవద్దు. మాతాలక్ష్మి ఎవరి కలలోనైనా అంత సులభంగా రాదు. ధనత్రయోదశి రోజున ధనదేవత వాహనం ఇంట్లోకి రావడం శుభకరమైనదిగా మరియు అరుదైనదిగా పరిగణించబడుతుంది. ఇది చూడడమంటే మీ ధనద్వారాలు తెరుచుకోబోతున్నాయని అర్థం. భగవాన్ ధన్వంతరి మీపై అత్యంత సంతోషంగా ఉన్నాడు. ఇక ఏ శక్తి కూడా మిమ్మల్ని కోటీశ్వరుడు కాకుండా ఆపలేదు. మీ జీవితం సఫలమవుతుంది. ధనత్రయోదశి రోజున ఆవు కనిపించడం అత్యంత లాభదాయకమైనదిగా పరిగణించబడుతుంది. ఆవుకు తిలకం వేసి దాని చరణాలను తాకి ఏదైనా తినిపించండి. అప్పుడే లాభం పొందవచ్చు. ఈ రోజున చేపలను చూడడం కూడా శుభప్రదం. ఇది విష్ణువుకు సంకేతం. ధనత్రయోదశి రోజున తెల్లపిల్లి కనిపించడం శుభమని శాస్త్రాలు చెప్తున్నాయి. ఇంట్లో నెమలి ఈక ప్రవేశించడం అత్యంత లాభదాయకమైనదిగా పరిగణించబడుతుంది. ఎందుకంటే నెమలి ఈక శ్రీకృష్ణునికి ప్రియమైనది. ధనత్రయోదశి అంటే ధనదేవత శ్రీకృష్ణావతారమే. అందుకే ఈ రోజున నెమలి ఈక తప్పక తెచ్చుకోవాలి. నెమలి ఈక తెచ్చేటప్పుడు శ్రీకృష్ణుని స్మరించండి. దానిలో మహాశక్తి నిండుతుంది. ఇది ఎక్కడ ఉంచినా సుఖం, సమృద్ధి, యశస్సు ఆకర్షితమవుతాయి. ఈ రోజున ఇంట్లో కొబ్బరికాయ తప్పక తెచ్చుకోవాలి. ఇది మాతాలక్ష్మి ఆగమనాన్ని తెస్తుంది. ఈ ధనత్రయోదశి సందర్భంగా మీరు మాతాలక్ష్మిని మీ ఇంటికి ఆహ్వానించాలనుకుంటే కామెంట్ బాక్స్లో మాతాలక్ష్మి మీకు స్వాగతం అని రాయండి. ఈ రోజున ఇంట్లో ఎంత శుచి, సానుకూల్యత ఉంటే అంతగా మాతాలక్ష్మీ కృప శాశ్వతంగా నిలిచిపోతుంది. కాని అనుకోకుండా మనం కొన్ని వస్తువులను ఇంట్లో ఉంచుతాము. అవి మాతాలక్ష్మీని అసంతృప్తిపరుస్తాయి. లక్ష్మీ రుష్టమైతే ఇంట్లో సమృద్ధి నిలవదు. అందుకే శాస్త్రాలు, పురాణాలు స్పష్టంగా చెప్తున్నాయి. ధనత్రయోదశికు ముందు ఇంటిని శుద్ధి చేసి పేదరికం, నకారాత్మక శక్తిని కలిగించే వస్తువులను బయటకు తీసివేయాలి. స్నేహితులారా, ముందుగా పగిలిన పాత్రల గురించి మాట్లాడుకుందాం.
ఏ ధార్మిక గ్రంథం తీసుకున్నా పగిలిన పాత్రలు ఉంచడం పేదరికానికి సంకేతమని చెప్పబడింది. ఇవి ఇంటి సమృద్ధిని అడ్డుకుంటాయి. అందుకే లక్ష్మీపూజకు ముందు ఇంట్లో ఒక్క పగిలినా లేదా చీలికలు ఉన్న పాత్ర కూడా ఉండకూడదు. అలాగే చిరిగిన పాత బట్టలను కూడా ఇంట్లో ఉంచకూడదు. శాస్త్రాల ప్రకారం ఇవి అశుభమైనవి మరియు పాపగ్రహాలతో సంబంధం కలిగి ఉంటాయి. ఇవి ఇంట్లో ఉన్నంతకాలం నకారాత్మకత, కుటుంబంలో కలహాలు పెరుగుతాయి. అందుకే ధనత్రయోదశికు ముందు మీ అల్మారా మరియు సందుకు బాగా తనిఖీ చేసి పాత బట్టలను దానం చేయండి, ఉపయోగం లేని వాటిని బయటకు తీసివేయండి. ఇంట్లో సాలెగూళ్లు, చెత్త ఉంటే మాతాలక్ష్మి అలాంటి ఇంట్లోకి వస్తుందా? ఖచ్చితంగా రాదు. సాలెగూళ్లు ఆలస్యం, పేదరికానికి సంకేతం. మాతాలక్ష్మి శుచిత్వం, సువ్యవస్థ, పవిత్రత ఉన్న చోటే ప్రవేశిస్తుంది. అందుకే ధనత్రయోదశికు ముందు ఇంటిని పూర్తిగా శుభ్రం చేయండి. ముఖ్యంగా మూలలు మరియు పైకపులపై దృష్టి పెట్టండి. ఇంటి శుచిత్వం ఎంత ఎక్కువగా ఉంటే మాతాలక్ష్మి ఆశీర్వాదం అంత ఎక్కువగా నిలిచిపోతుంది. ఇంకో పెద్ద తప్పు మనమందరం చేస్తాము. అది ఇంట్లో పాడైన గడియారాలు, నిలిచిపోయిన యంత్రాలు ఉంచడం. వాస్తుశాస్త్రం ప్రకారం నిలిచిపోయిన గడియారం మీ జీవిత పురోగతిని అడ్డుకుంటుంది, సమయాన్ని ఆపివేస్తుంది, జీవితంలో అడ్డంకులు సృష్టిస్తుంది. అలాగే పాడైన యంత్రాలు మరియు ఎలక్ట్రానిక్ వస్తువులు నకారాత్మకతకు నిలయమవుతాయి. అందుకే ధనత్రయోదశికు ముందు వీటిని తొలగించండి లేదా రిపేర్ చేయించండి. చివరిగా, ఇంట్లో ముళ్లతో కూడిన లేదా ఎండిపోయిన మొక్కలు ఉండకూడదు. క్యాక్టస్ వంటి మొక్కలు ఇంట్లో వివాదాలు, ఒత్తిడిని జన్మిస్తాయి. ఎండిపోయినా లేదా వాడిపోయిన మొక్కలు పేదరికం, దురదృష్టానికి సంకేతం. ఈ రోజున తులసి, మనీ ప్లాంట్, ఉసిరి వంటి శుభప్రదమైన మొక్కలను మాత్రమే ఇంట్లో ఉంచండి. తద్వారా వాతావరణంలో పవిత్రత, సానుకూల్యత నిలిచి ఉంటాయి. స్నేహితులారా, ధనత్రయోదశి పండుగ జరుపుకునే ముందు మీ ఇంటిని ఈ నకారాత్మక వస్తువుల నుండి విముక్తం చేయండి. మాతాలక్ష్మీ శుచిత్వం, పవిత్రత దేవత. ఇంటిని శుభ్రంగా ఉంచి పగిలిన పాత్రలు, చిరిగిన బట్టలు, సాలెగూళ్లు, చెత్త లేకుండా చేస్తే మాతాలక్ష్మి సంతోషంగా మీ ఇంట్లోకి వచ్చి ధనధాన్య వర్షం కురిపిస్తుంది. ఈ 2025 అక్టోబర్ 18న ధనత్రయోదశి సందర్భంగా మీ ఇంటిని శుద్ధి చేసి మాతాలక్ష్మీని పూర్తి భక్తి శ్రద్ధతో స్వాగతించండి.